విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్ కబ్జా చేసిన 54.79 ఎకరాల ప్రభుత్వ భూమిని తక్షణమే స్వాధీనం చేసుకోవాలని సిపిఎం, సిపిఐ పార్టీలు డిమాండ్ చేశాయి. క్రమబద్ధీకరణ పేరుతో జీవీఎంసీ కౌన్సిల్లో ఎజెండా పెట్టడాన్ని నిరసిస్తూ శుక్రవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద సిపిఎం, సిపిఐ పార్టీలు సంయుక్తంగా భారీ ఆందోళన చేపట్టాయి. ఈ సందర్భంగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం, జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు, సిపిఐ నాయకులు ఎం పైడిరాజు, ఎస్కే రెహమాన్ మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేందుకే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయని విమర్శించారు. రుషికొండ, ఎండాడ ప్రాంతాల్లో గీతం యూనివర్సిటీ హాస్పిటల్ పేరిట భూములు కబ్జా చేస్తే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. పేదల ఇళ్లను తొలగించే ప్రభుత్వం ప్రజాప్రతినిధుల అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ఆందోళన సందర్భంగా పోలీసులు కార్యకర్తల మధ్య వాగ్వివాదం, తోపులాటలు జరిగాయి. మీడియాను కూడా లోపలకు అనుమతించకపోవడాన్ని సిపిఎం, సిపిఐ నాయకులు తీవ్రంగా ఖండించారు. కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గీతం సంస్థల అధినేత, విశాఖ పార్లమెంట్ సభ్యులు
ఉదయం వెళ్తే సాయంత్రం ప్రకటించారు, కానీ బస్సులన్నీ గీత ఉన్నాయి.
ఎంపీ ఎం శ్రీభరత్
అంటే ప్రభుత్వం యొక్క సబ్సిడీలు బ్రహ్మాండంగా తెలంగాణలో కూడా
ఎండాడ, రుషికొండ గ్రామాల్లోని 54 ఎకరాల 79 సెంట్ల భూమిని కబ్జా చేశారు.
కరెంట్ కోర్టు చుట్టూ తిరిగి కోర్టు
దీని విలువ బహిరంగ మార్కెట్లో సుమారు 5,000 కోట్ల రూపాయలు.
ఎవరైనా 100 రూపాయలు ఇవ్వకపోతే కరెంట్ తీసేస్తారు.
ఎంపీ గారికి ఏమాత్రం నైతిక విలువల మీద మీకు చిత్తశుద్ధి ఉండేలాగుంటే, మీకు ఎంపీ సీట్ ముఖ్యమైతే ఈ మీరు ఆక్రమించినటువంటి భూముల్ని ఇల్లు లేని పేదలు పంచండి.
8 కోట్ల రూపాయలు తినేస్తాం పెట్టలేదని. అంటే కోర్టు ఈ ప్రభుత్వం రకాల భూమి రెగ్యులరైజ్ అంటే ప్రభుత్వ భూముల్ని చేసే ప్రయత్నం కాదు అనే వాళ్ళకి
మాకు పదవి ముఖ్యం కాదు, మన ఆక్రమణలో ముఖ్యం, సంపద కొల్లగడ్డ ముఖ్యం అని చెప్పి అనుకుంటే మీరు ఎంపీగా ఉండడానికి అర్హులు కారు.
మెజార్టీ
తక్షణమే మీరు రాజీనామా చేయాలని చెప్పని సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాపాడకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే చూస్తూ మొత్తం వెంటనే
ఒక ఎంపీ ప్రజల చెందాల్సిన భూమిని 54 ఎకరాల పైసలు కబ్జా చేస్తే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఏం చేయాలంటే భూమిని స్వాధీనం చేసుకోవాలి, ఎంపీని అరెస్ట్ చేయాలి.
భూములు జరపాలి, భూములు చేసిన వాళ్ళు మాత్రం శిక్షించాలని తెలియజేస్తారు.
ఇది చేయకుండా ఈరోజు విశాఖపట్నం కౌన్సిల్లో 15వ ఎజెండా కింద దాన్ని క్రమబద్ధంగా చేయకు పూనుకుంటారా? ఎందుకైనా ప్రజలు మీకు ఓటేసి గెలిపించని చెప్పని ప్రశ్నిస్తా ఉన్నాం.
ఎవరైతే ఉన్నారో
పేదలకైతే మాత్రం నువ్వు పట్టాలేవు, క్రమబద్ధంగా చెయ్యవు.
54.9 భూమిని దాన్ని చేసుకున్నారు.
నీ బంధువు, నీ కొడుకు తోడలుడు కాబట్టి ప్రభుత్వ భూములు పంచారం చేస్తావా?
ఉండేటప్పుడు దాన్ని ఉన్న గోడ ఏదైతే
ఇది ఎటువంటి పరిస్థితులు ప్రజలు క్షమించని చెప్పని చంద్రబాబు నాయుడు చెప్పదలుచుకున్నాం.
టీడీపీ వాళ్ళంతా కూడా
మరి పవన్ కళ్యాణ్ గారు అన్యాయం ప్రశ్నిస్తామంటారు, మీ గొంతు ఏం పోయిందండి?
పెట్టారు.
ఎక్కడ పోయారు మీరు? ఎందుకు ప్రశ్నిస్తారు?
తర్వాత
ఇప్పుడు కాబట్టి ఎప్పుడు ప్రశ్నిస్తారు?
ఈరోజు ఏదైతే ఎకరాలపై భూమి సంబంధించి గతంలో 14 కృష్ణారావు చీఫ్ సెక్రటరీ ఉండేటప్పుడే
ఇంతకన్నా దోపిడీ భూదోపిడీ ఎక్కడ దొరుకుతా ఉంది? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అదేవిధంగా నేను కార్పొరేట్ ప్రశ్నించాలని చేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు ముందు మీరు ఏం చెప్పారు? ఈ విశాఖపట్నంలోను, రాష్ట్రంలోనూ ఇల్లు లేని పేద ఉన్నారు, ప్రభుత్వ పంచభూముల్లోనూ, కొండవారి ప్రాంతాల్లోనూ వాళ్ళు దశాబ్దాల తరబడి నివాసం ఉంటున్నారు, వాళ్ళు రెగ్యులేట్ చేస్తాం, పట్టాలు ఇస్తామని చెప్పి నీకు హామీ ఇచ్చారు.
పెట్టడం ఆయన మెలి పెట్టారు కాబట్టి కూడా తీసుకుంటారు. అప్పుడు దాని మీద
ఇప్పుడు ఏం చేస్తారు? వచ్చింది అధికారికి వచ్చిన తర్వాత మ్యాపుల్లో వచ్చి గడ్డ పక్కన ఉన్నాయని చెప్పని, చెరువుల పక్కన ఉన్నాయని చెప్పని, కొండల పక్కన ఉన్నాయని చెప్పని వాళ్ళు పట్టాలు ఇవ్వట్లేదు.
ఏం చేశారంటే వీళ్ళు గవర్నమెంట్
కానీ కొండలు ఆక్రమిస్తుంటే, గడ్డలు ఆక్రమిస్తుంటే ఎంపీ భరత్ మాత్రం క్రమబద్ధం చేస్తారా?
ఇప్పుడు ప్రభుత్వం
కాబట్టి ఎప్పటికైనా సరే జీవీఎంసీలో పెట్టే కౌన్సిల్లో కొన్ని ఎజెండా రద్దు చేయాలి.
సంపాదించినట్టు
ఎంపీ కబ్జా చేస్తున్న ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకోవాలి. కబ్జా పొందినటువంటి ఎంపీ మీద కమిషనర్ చర్య తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పని వామపక్ష పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీకు ప్రజానీకం సరైన గుణపాఠం.